క్రేజీ హీరో, ఒక అధినేత పవన్ కళ్యాణ్ గారు తను మరిచి నేల మీద కూర్చొని మాకు హామీ ఇచ్చారు. సార్, మాకు దివ్యాంగులు బాగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి, నార్మల్ నడిచిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము. ఉపాధి ఉపాధి అవకాశాలు ఇమ్మని అడిగాము. పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు. కష్టాన్ని గుర్తించారు. మా పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు. మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము. ఈరోజు పెన్షన్ మాకు ఆరు వేల రూపాయలు అందుతున్నాయంటే మేము కూడా దీని వెనకతలు ఎంతో కష్టం ఉంది. ఇరవై మూడు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా శ్రీ మన్యమంద మాధకృష్ణ గారు కూడా మా వెనకతలు ఉండి ఎంతో మమ్మల్ని ప్రోత్సహించి మేము ధర్నాలు చేసి ఈరోజు ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కి అందుకున్నాం. రెండో సంతకం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాకు పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా దివ్యాంగులందరూ కూడా మాకు బ్రతకడానికి ఇంత అన్నం పెట్టి దారి చూపించిన పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much. మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో కూడా దివ్యాంగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే మాకు తొంభై ఐదు వేల పెన్షన్లు కట్ చేశారు. గత ప్రభుత్వం మాకు పెన్షన్స్ పెంచలేదు, పెంచలేదు పోయి తొంభై ఐదు వేలు పెన్షన్ తీసేయడం అనేది మేము చాలా బాధాకరంలో ఉన్నాం. పవన్ కళ్యాణ్ సార్, మీరు మాత్రం తొంభై ఐదు వేల పెన్షన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే మేము ఎటు వెళ్ళి ఏ పనులు చేసుకోలేం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మాకు ఏ పనులు ఇవ్వరు. అది మాత్రం గుర్తించండి. మా దేవుడు మీరే, మా కోసం మీరే ఆలోచిస్తారు సార్. ప్రతి దివ్యాంగులు కూడా మీ ఫోటో, చంద్రనాయుడు ఫోటో కూడా ఉంటారు, ఉంటుంది మా ఇంట్లో. మేము మర్చిపోం, జీవితాంతకాలం కూడా మీకు రుణపడి ఉంటాం. మీకు ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు సార్. Thank you sir.
మరొక పింఛన్దారి కొత్తపల్లి రొంగలి మంగతాయారు వితంతు, ఆవిడ వారి స్పందన తెలియజేస్తున్నారు.
ముందు ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు.